ఈ విధంగా ధృతరాష్ట్రుడు ఎంతగానో విలపించి విలపించి మూర్ఛపోగా సంజయుడు సేదదీర్చాడు. మళ్ళీ ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు సంజయునితో, సంజయ, ఇలా పోయే ప్రాణాలను శాశ్వతంగా వదిలివేయాలి అనుకుంటున్నాను. ఈ జీవితాన్ని ధరించినందువల్ల కించిత్తు కూడా నాకు ఫలం కనిపించటం లేదు అంటూ ధృతరాష్ట్రుడు పాములాగా బుసలు కొడుతూ మళ్ళీ మళ్ళీ మూర్ఛపోతున్నాడు. అప్పుడు ధీమంతుడైన సంజయుడు అర్థవంతంగా ఇలా అన్నాడు, రాజా, ధీమంతుడైన నారదుడు vyasa భగవానుడు చెబుతూ ఉండగా ఎంతోమంది ఉత్సాహపరులైన బలవంతులైన రాజులను గురించి వినే ఉన్నావు. గొప్ప గొప్ప రాజవంశాల్లో పుట్టి సద్గుణవంతులై దివ్య అస్త్రవేత్తలై ఇంద్రసమాన తేజస్వులై ధార్మికంగా భూమిని జయించి గొప్ప దక్షిణలతో యజ్ఞాలు చేసి ఈ లోకంలో ఎంతో కీర్తి గడించి చివరికి వారంతా కాలధర్మం చెందారు కదా. రాజా, నీ కొడుకులు దుష్టులు, క్రోధంతో ఉడికిపోయేవాళ్ళు, లుబ్ధులు, దుష్ప్రవర్తన కలిగిన వాళ్ళు. అందుచేత వారి కోసం నీవు దుఃఖించవలసిన పని లేదు. శృతవానసి మేధావి బుద్ధిమాన్ ప్రాజ్ఞ సమ్మతః ఏషాం శాస్త్రానుగా బుద్ధి నతే ముహ్యంతి భారత. భరతశ్రేష్ఠ, నీవు బాగా చదువుకున్నవాడివి, ప్రజ్ఞావంతుడివి, బుద్ధిమంతుడవు, పండితులకు నీవు చాలా ఇష్టమైన వాడివి. శాస్త్రానుసారమైన బుద్ధి కలిగిన వారు శోకమోహాలకు వశం కారు. రాజా, నీకు నిగ్రహము అనుగ్రహము రెండు కూడా తెలుసు. నీ పుత్రుల కోసం నువ్వు ఇంతగా వ్యాకుల పడవలసిన పని లేదు. అది అట్లా జరగవలసి ఉన్నప్పుడు నీవు దుఃఖించవలసిన పని లేదు. తన ప్రజ్ఞతో దైవాన్ని ఎవరు అడ్డుకోగలరు? బ్రహ్మగారు నిశ్చయించిన మార్గాన్ని ఎవడు దాటలేడు. ఈ జనన మరణాలు, సుఖదుఖాలు దీనికంతటికీ మూల కారణం కాలం. ప్రాణులను అన్నిటినీ కాలమే సృష్టిస్తుంది, కాలమే ప్రజలను సంహరిస్తుంది, కాలమే ప్రజలను సంహరిస్తూనే శమించిపోతుంది. ఈ లోకాల అన్నిటా శుభాలు కానీ అశుభాలు కానీ సర్వభావాలను కాలమే సృష్టిస్తుంది. మళ్ళీ ఆ కాలమే అన్నిటినీ సంహరిస్తుంది, మళ్ళీ సృష్టిస్తూ ఉంటుంది. అందుకే కాలం చక్రంలా తిరుగుతుంది. నిద్రించే వారిని కాలమే మేల్కొల్పుతుంది. కాలం అతిక్రమింపరానిది. అన్ని ప్రాణుల పట్ల ఆ కాలం వదలకుండా సమానంగా ప్రవర్తిస్తుంది. భూతకాలంలోనివి కానీ భవిష్యత్తులోనివి కానీ ఇప్పుడున్న భావాలు కానీ కాల నిర్మితాలే అని తెలుసుకో, వివేకం పోగొట్టుకోరాదు. ఇలా సంజయుడు పుత్రశోకంతో దుఃఖిస్తున్న ధృతరాష్ట్రుణ్ణి ఓదార్చి స్వస్థ చిత్తుణ్ణి చేశాడు.